బోడుప్పల్ రామ్ చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలు, అక్కడి పరిస్థితిని వివరించేందుకు మా ప్రతినిధి అమరేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమర్, అక్కడ ఏంటి పరిస్థితి? ఎంత మేర ఉండేది చెరువు? ఇప్పుడు ఎంత మేర మిగిలింది? అక్కడ స్థానికులు దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు?
షీలా, hmtv జలం జీవం పేరుతో ప్రత్యేక కథనం నడుపుతున్నాము. ఇప్పటికే దానికి భారీ ఎత్తున స్పందన కూడా వస్తుంది. హైడ్రా కమిషనర్ దృష్టికి కూడా ఈ చెరువుల పరిరక్షణకు సంబంధించి కూడా వరుస కథనాలు అయితే వేస్తున్నాం. దీనికి సంబంధించి హైడ్రా కమిషనర్ కూడా స్పందించారు. చాలా చెరువుల ఆక్రమణకు సంబంధించి కూడా వాటిపైన దృష్టి సారించారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏదైతే ప్రాంతం ఉందో ఆ ఉప్పల్కి సంబంధించిన బోడుప్పల్ ప్రాంతం, ఈ చెరువు ఏదైతే ఉందో రాచెరువు దాదాపు 43 ఎకరాల్లో విస్తరించింది. పూర్తిగా అన్యాక్రాంతం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు విజువల్స్ లో కూడా ఏదైతే చెరువు మొత్తం కూడా హద్దులు ఏవైతే ఉంటాయో FTL buffer zone అనేది 30 మీటర్ల పరిధి ఉంటుంది. ఆ దాటి కూడా చాలా మంది అక్రమంగా లోపలికి వచ్చి ఎంక్రోచ్మెంట్ అయ్యి కూడా అక్రమ నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. మనం చూస్తున్నటువంటి ఆ పై భాగాన మొత్తం నాచారం, ఆ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి కొంత ఏదైతే విషవాయువులన్నీ కూడా నీటిలో వదలడంతో ఈ చెరువు మొత్తం కలుషితమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఏ విధంగా ఉండేది చెరువు, ప్రస్తుతం ఎలా తయారైంది?
నా పేరు డాక్టర్ లక్ష్మీ వీరమల్లు. నేను 2015 నుంచి వెళ్ళి రాచెరువు పరిరక్షణ సమితి కోసం అని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. స్థానికులతోటి, నాయకులతోటి, అధికారులతోటి. మేము వచ్చినటువంటి కొత్తలో ఈ ట్యాంక్ బండ్ లేకుండే కమిషనర్ ఉపేందర్ గారి సహకారంతో, అప్పుడు జడ్పీటీసీ మంద సంజయ్ రెడ్డి గారు ఉండే, వారి ఆధ్వర్యంలో మరిపల్లి సుధీర్ రెడ్డి వాళ్ళిద్దరితోటి లొల్లి పెట్టించి ఇక్కడ బండి కట్టించడానికి ప్రయత్నం చేసినాము. కట్టించారు ఆల్రెడీ ఆ సందర్భంలో. అప్పటి నుంచి మేము కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో చెరువును క్లీన్ చేయడము, చెట్లు మొత్తం కొట్టేయడం జరిగింది. 2019 వరకు మేము అధికారుల చుట్టూ అసెంబ్లీ దాకా పోయినాము మేము. ఆ తర్వాత దీనికోసము కాకతీయ మిషన్ కింద కూడా ఫండ్ రిలీజ్ అయిందన్నారు. కానీ ఇంతవరకు దానికోసం ఖర్చు పెట్టింది ఏంటిది అనేది లెక్కలు తెలియవు. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ వచ్చినాయో, ఎలక్షన్స్ తర్వాత మల్లారెడ్డి గారు ఈ కార్పొరేట్ నుంచి వెళ్ళి ఖర్చు పెట్టుకుంటూ కాస్త ఈ దాని మీద లైటింగ్ చేయడం కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారు. కాకపోతే ఏది పూర్తిగా చేయలేకపోయినరు. మేము స్థానికంగా మేము దీని కిందనే ఉంటాము. మేము చాలా సందర్భాలలో అధికారులకు, మినిస్టర్లకు, స్థానిక నాయకులకు అందరికీ మేము విన్నవించుకుంటూ వచ్చినాము. మేము ఇప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే దీని కింద దాదాపు కొన్ని వేల మంది ఉన్నారు. రాచెరువు పరిరక్షణ కోసం మేము అధికారులు దీని చుట్టూ ఉన్నటువంటి కెమికల్ కంపెనీలను కూడా మేము రిక్వెస్ట్ చేసినాము. వాళ్ళు కూడా సహకరిస్తామని అన్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు మన కొత్తగా నాలా కట్టినారు. మేము కోరుకునేది ఏంటంటే నాలా చుట్టూ బఫర్ జోన్ దానికి FTL ప్రకారంగా ఉండాలనేది కోరుకుంటున్నాము. చెరువు చుట్టూ కూడా ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బౌండరీ వేశారు. బౌండరీ అంటే పిల్లర్స్ వేశారు. ఆ పిల్లర్స్ని కాపాడుకుంటూ, నాలాను కాపాడుకుంటూ దయచేసి ఇప్పటికైనా కూడా, ఎందుకనంటే hyderabadలో కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఈ నాలాలు కుచించుకుపోవడం మూలంగా చిన్న వర్షానికి, 5 నిమిషాల వర్షానికే ఇళ్లకు నీళ్లు రావడము, రోడ్ల మీద నీళ్లు రావడము, ప్రజలంతా అల్లకల్లోలమవుతున్నారు. దయచేసి నేను స్థానికంగా ఉన్న నాయకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, మున్సిపల్ అధికారులకు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చినాం ఇక్కడికి, మల్లారెడ్డి గారు మినిస్టర్ గారు వచ్చి చూశారు.
ప్రస్తుతం అంటే నా ఈ చెరువు పరిస్థితి ఏంది, అంటే పరిరక్షించాలని కోరుతున్నారా ఏంటి?
మేము మా పరిరక్షణ సమితి తరఫున స్థానికంగా మేము లోతట్టు ప్రాంతాల ప్రజల తరఫున నేను కోరుకున్నది ఏంటంటే, చెరువు ఉన్నటువంటి బౌండరీని ఏదైతే ఉన్నదో దాన్ని కాపాడాలి. రెండోది నాలాను చుట్టుప్రక్కల కూడా ప్రాంతాలలో ఉన్నటువంటి నాలాను కుచించిపోకుండా కాపాడినట్టయితే పోయే నీళ్లు చక్రంగా పోయి క్షేమంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
మరికొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, అసలు రాచెరువు పరిస్థితి ఏంటి? మొత్తం ఆక్రమణకు గురైనట్టుగా తెలుస్తుంది. కింద బఫర్ జోన్ మొత్తం కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితి. దీని గురించి ఏమైనా గతంలో కొట్లాడారా స్థానికంగా?
నా పేరు సాయిని నవీన్ కుమార్, మాది భగత్ సింగ్ యువజన మండలి. ముఖ్యంగా హైడ్రా తీసుకున్న నిర్ణయాలు చాలా అభినందనీయం. దానికంటే ముఖ్యంగా ఏంటంటే కేవలం ఆక్రమణ గురైందని చెప్పేసి పేదవాళ్ళ ఇళ్ళను కూల్చడం అనేది అయితే సరైనది కాదు. ఎందుకంటే ప్రభుత్వమే వాళ్ళకి పూర్తిగా అనుమతులు ఇచ్చారు. గత ప్రభుత్వం ఏదైనప్పటికీ కేసీఆర్ గారి ప్రభుత్వం అయినా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా, ఒక తెలంగాణ ప్రభుత్వం గతంలో చెరువు పరిస్థితి పూర్తిగా కాలుష్యం నీరుతో పూర్తిగా నిండిపోయింది.
ప్రస్తుతం అంటే ఈ చెరువు పరిస్థితి ఎలా ఉంది?
వాటిని పరిరక్షించే విధంగా ఏ ఒక్క ప్రజానాయకుడి దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు. కేవలం కింద ఉన్నటువంటి వాళ్ళ జాగాలు కాపాడుకోవడానికి వేరే విధంగా లైన్ వేసేసి దాని నుంచి వాటర్ ఫ్లో ఇచ్చారు. కానీ ఆ పరిస్థితి మనం కొనసాగింపుకు వెళ్తే రేపు ఫ్యూచర్కి పక్కా ఒక ఇబ్బంది పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే సామాన్యులు ఇల్లు కూల్చకుండా ఎక్కడైనా ఇప్పుడు వీళ్ళ ఎగ్జాంపుల్ ఒకటి మన అక్కినేని గారు కానీ వేరే వాళ్ళ తమ్ముడు తిరుమల రెడ్డి గాని వాళ్ళ కూల్చేసి ఎగ్జాంపుల్ చూపించేసి మా వాళ్ళదే కూల్చాం, మీ కూడా కూల్స్తామని చెప్తే కరెక్ట్ కాదు. పేదవాళ్ళ ఇల్లు జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు వేరే దగ్గర ప్రత్యామ్నాయంగా చర్యలు చూపించేసి అప్పుడు వీళ్ళ ఇల్లులు ఏమైనా ఆక్రమణ గురైతే అప్పుడు తీసేస్తే సమంజసంగా ఉంటుంది. ఊరికే కూల్చేసి వాళ్ళకి అన్యాయం చేసే విధంగా మాత్రం ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవద్దు. అదేవిధంగా చెరువులు ఈ రోజు కాదు, మీరు ఒకటి పైలట్ ప్రాజెక్ట్గా ఒక చెరువుని తీసుకోండి ఒక నిమిషం. ఎందుకంటే మీరు అన్ని చెరువుల దగ్గరికి వెళ్ళి దాడులు చేసేసి అక్కడ కూల్చోవడం కాకుండా ఒక చెరువుని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ చెరువులో ఇన్ని ఆక్రమణ నిర్మాణాలు అయినాయి, వాటిని తీసేసిన తర్వాత చెరువు ఈ విధంగా అభివృద్ధి చెందితే రేపు ఎటువంటి పర్యావరణానికి ఇబ్బంది కాకుండా ఉంటాను. ఒక ఎగ్జాంపుల్ చూపించిన తర్వాత మీరు అన్ని చెరువులపైన దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఒకే చెరువు అన్ని చెరువులపైన వెళ్ళేసి అన్ని దాడులు జరిపేసిన తర్వాత ప్రజల నుంచి వెళ్ళి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క చెరువుని పైలట్ ప్రాజెక్ట్ తీసుకెళ్ళి దాన్ని ఒక విధంగా తీసుకెళ్తాం అని ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూపిస్తే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా రాజకీయ కక్షతో ఇలాంటివి ఆక్రమణలు ఉన్నాయని కూల్చోవడం ద్వారా మనం ఇంతకుముందు ప్రభుత్వాలు అన్ని తీసుకున్నాయి. ఇక్కడ కరెంట్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్ని ప్రభుత్వాలకు కరెంట్ పే చేశారు, ప్రజలే పన్నులు కట్టారు, ఈ ప్రభుత్వ ఆదాయం అంతా తీసుకున్నది. ఇప్పుడు ఆక్రమణ చెప్పేసి వాళ్ళని కాలేమని చెప్పేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఈ అన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అప్పుడు ఇచ్చింది మీరే, ఇప్పుడు ఇచ్చింది మీరే, ప్రభుత్వం మాత్రమే మీది. కానీ అధిక పేర్లు రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా పేదవాళ్ళకు అన్యాయం చేసే విధంగా ఎటువంటి అక్రమాలు కూల్చకుండా చూడాలి. ప్రభుత్వ స్థలంలో వాళ్ళకు నివాసితులు కల్పించిన తర్వాతనే వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇది స్థానికుల నుంచి అయితే కొంత డిమాండ్ అయితే వ్యక్తం అవుతుంది. మరికొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు మొదటి నుంచి కూడా ఈ చెరువు పరిరక్షణకు సంబంధించి మొదటి నుంచి కూడా కొట్లాడుతున్నారు. ఈ చెరువు ప్రస్తుతం దుస్థితి ఎలా ఉంది ఏంటి?
అన్న, నేను ఒక గత ముందుగా hmtv వారికి మా బోడుప్పల్ తరపున, మా బీజేపీ పార్టీ తరపున మా బాధ అర్థం చేసుకొని వచ్చినందుకు మీకు ముఖ్యంగా ధన్యవాదాలు సార్. ఇంకోటి, 6 నెలల నుంచి కూడా నేను నిరంతరం పోరాడుతూ ఉన్నాను.
ఏం వెళ్తావు, బ్యాచిలర్వే కదా, ఏదో పెళ్ళాం పిల్లలు వెయిట్ చేస్తున్నట్టు వార్త వెళ్తా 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 అంటే వద్దు.
నేను ప్రతి ఒక్కరికి కలెక్టర్ కాడికి వెళ్ళి ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఆర్ఐ, ఇరిగేషన్ అందరికీ కూడా నేను మొన్నటికి మొన్న 3 సార్లు కూడా హైడ్రా సార్, రంగనందర సార్ని కూడా కలవడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాము, ఎవరికి ఎవరు వ్యక్తిగతం కాదు. మా బోడుప్పల్ రాచెరువు అనేది 43 ఎకరాల విస్తీర్ణతతో కూడినటువంటి రాచెరువు.
ఎందుకు బట్టలకు వాషింగ్ మిషన్ ఉంది? ఓన్లు ఒకటే కదా, నువ్వు పెద్ద వండుతావు నువ్వు, అన్నీ ఉడకబట్టడమే కదా, దుంపలు అవే కదా, నువ్వు పెద్దగా ఏం తింటావు
ఈ రాచెరువును మేము 1,00,000 మంది మేము ఇక్కడ ఉన్నాం. 1,00,000 మంది పీపుల్స్ ఉన్నారు. ఈ 1,00,000 మంది పీపుల్స్కు ఇది పెద్ద చెరువు, 43 ఎకరాల చెరువును ఇది పోయే నాలను మూసేసి, పోయే తూమును మూసేసి, ఈ కాలువను మూసేస్తే ఇది ఎంతమందికి భయభ్రాంతులు అవుతున్నారు.
అంతేగా.
ఈ రోజులలో ఒక్కొక్కరు గరీబోళ్ళు ఇల్లు కొనుక్కోవాలంటే కనీసం 20 లక్షలు 30 లక్షలు అవుతుంది. కోటి రూపాయలు పెట్టి 2-3 కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంటున్నారు. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు సురక్షితంగా ఉంటారు, వాళ్ళు లోను పోతారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు గురించి చూసుకుంటారు, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ గురించి ఆలోచన చేసుకుంటారు. మిమ్మల్ని నమ్మి ఇల్లు కొంటే అక్కడ FTLలో ఇల్లు కడుతున్నారు, బఫర్ జోన్లో ఇల్లు కడుతున్నారు. ఒక్కసారి మీరు FTL ఇల్లు చూడండి, అక్కడ కాలువలో ఇల్లు కడుతున్నారు. నేను 6 నెలల నుంచి మొత్తుకుంటాను, గవర్నమెంట్ ల్యాండ్ 262 సర్వే నెంబర్ already నీకు ఆధారాలతో సహా ఉన్నాయి. ఇక్కడ గతంలో బోర్డు వాతిరు, ఎంఆర్ఓ గారు గతంలో బోర్డు వాతిరు. 2016లో నేనే సర్వే చేయించి నేనే బోర్డు వాతిపించిన. నా ఎంబడి ఉన్నటువంటి ఆ రోజులలో కార్పొరేటర్ గారు, అప్పుడు వార్డు మెంబరు, ఈ స్థానికంగా కాదు ఎంఆర్ నగర్ కార్పొరేటరు ఆ రోజు నా పక్కనే ఉన్నాడు. అతనికి తెలుసు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది FTL, ఇది బఫర్ జోన్, ఇది కాలువ వస్తుందని కూడా తెలుసు. కావాల్సుకొని తెలిసి కూడా 262 సర్వే నెంబరు 263/2 వేసి దాన్ని దొంగ పాస్బుక్ 31 గుంట పాస్బుక్ తయారు చేసి బినామీని పెట్టి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కాలువలల్లో, FTLలో, బఫర్ జోన్లలో, నాలాలలో ఇల్లు కడతా ఉన్నాడు. అక్కడ కాలువలు మూసేశాడు, ఇక్కడ తూము మూసేశాడు. ఎంతవరకు ఇది న్యాయం? మేము ఒకటే కోరుతా ఉన్నాము, రఘునందన్ రావు గారిని సార్ని ఒకటే కోరుతాము, ఇమ్మీడియట్లీ దీన్ని సర్వే చేసి బౌండరీస్ వాతి గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరెవరైతే కట్టిర్రో మొత్తం కూల్చుకోవటం అని చెప్తా ఉన్నాం మేము. 43 ఎకరాల ల్యాండ్ సార్, ఇదంతా కబ్జా పెట్టేశారు, చెరువు మొత్తం కబ్జా పెట్టేశారు. ఇదంతా చూడండి, ఎంత మొత్తం చెరువు నిండిపోతుంది సార్, వర్షాలకు చాలా నిండిపోతుంది, మొత్తం ఇళ్ళకి వచ్చేస్తాయి. మేము ఒకటే చెప్తున్నాం, సర్వే చేసి ఇండ్లు మొత్తం కూలగొట్టాలి. ఈ తూము అలుగులు ఎట్లనే ఈ తూము ఓపెన్ చేయాలి సార్, అలుగులు ఓపెన్ చేయాలి, ఈ కాలువలు ఓపెన్ చేయాలి. ఇవన్నీ ఓపెన్ చేసిన వరకు మేము నిద్రపోము సార్, ఎందుకంటే జనాలకు చాలా ఇబ్బంది కనబడుతుంది సార్. hmtv వారికి నమస్కారం సార్.
మీరు చెప్పండి అన్న, అసలు ఈ చెరువు గురించి ప్రాముఖ్యత ఏంటి, ఎలా ఉండేది, ప్రస్తుతం కాపాడాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది పార్టీలుగా, ఎట్లా చూస్తారేంటి?
నా పేరు రచ్చ కిషన్, నేను మేడిపల్లి మండల సిపిఐ పార్టీ కార్యదర్శిని. ముఖ్యంగా ఈ రాచెరువు అనేది ఒకప్పుడు ఇక్కడ స్థానికులు స్థానికులు ఇక్కడ బిందెలతో నీళ్ళు తీసుకుపోయి వాడుకునే పరిస్థితి, అప్పుడు ఈ నీళ్ళని తాగే పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఈ చుట్టూ నాచారం కెమికల్ ఫ్యాక్టరీలు ఒకటి మొత్తం ఆ యొక్క కెమికల్స్ నీళ్ళకు వదలడం వల్ల విషపూరితం ఒకటైంది. మేము రీసెంట్గా ఇక్కడ స్వచ్ఛంద సంస్థలతోటి మేము అంతా రోజు ఒక సండే సాటర్డే మేము వచ్చి ఇక్కడ ఒక సేవ చేయడం వల్ల ఈ రూపకంగానే ఈ చెరువు ఈ విధంగానే ఉంది. ఇప్పుడు మేము ముఖ్యంగా మా సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ ఏం చేస్తున్నాం, ఏదైతే FTL ఉందో అంతవరకు గుర్తించి బఫర్ జోన్లో గుర్తించి ఎవరెవరైతే కబ్జాకు గురి చేసిరో ఆ కబ్జాదారులను గుర్తించి ఇది మొత్తం ఈ హైడ్రా అనేది ఈ FTLని బఫర్ జోన్ని దీన్ని మొత్తం కాపాడవలసిందిగా రేపు భావితరాలకు ఒక దిక్సూచిగా ఉండాలని కోరుతున్నాను.
ఇది మొత్తంగా మనం చూడొచ్చు. స్థానికులంతా కూడా రాచెరువు పరిరక్షణకు సంబంధించి ఒకవైపు నాలాలు, బఫర్ జోన్లన్నింటి కూడా రక్షించాలని, దీనిపైన హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉంటారో రంగనాథ్ దీనిపైన దృష్టి సారించాలి. ఇప్పటికే నాలా మొత్తం కూడా పూర్తిగా కబ్జా గురైంది. ఈ రాచెరువుకు సంబంధించి కూడా నీటిలో విషపూరితకు సంబంధించిన కెమికల్స్ కలుస్తున్నాయి. దీని కింద దాదాపు ఈ చెరువు నుంచి నల్ల చెరువు వరకు గొలుసుకట్టు చెరువులు, ఈ చెరువు నుండే ఈ చుట్టుపక్కల ఉన్న గతంలో వ్యవసాయ భూములు ఉండేవి, పంటలు పండేవి, మంచిగా నీళ్లు తీసుకుపోయేవి, అంటే తాగునీరు తీసుకుపోయే ఏదైతే చెరువును పూర్తిగా కలుషితం చేశారో. ఒకవైపు కబ్జాల పర్వం కూడా ఇక్కడ కొనసాగుతుంది. వీటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికుల నుంచి అయితే ఒక డిమాండ్ అయితే వ్యక్తం అవుతుంది. Sheela.
Right, thank you Amar.